ఏందన్నా రానున్న నాలుగు రోజులలో భారీ వర్షాలంటేనే?
అవునంట బి, రేపు ముప్పయో తారీఖు అనగా శనివారము తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు పడే ఉంది అవకాశం ఉందంట.
ఆ, ఆ,
ఎల్లుండి ఒకటో తారీఖు ఆదివారము బాగా ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉందంట.
ఆ,
రెండో తారీఖు సోమవారం తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు.
ఉమ్,
ఇది వాతావరణం హెచ్చరిక చేసింది.
ఉమ్,
వీలైతే అవసరమైనంత వరకే ఏదైనా పనులు ఉన్నా కూడా ఏదైనా అత్యవసరం ఉంటే గిన పోయి చేసుకోండి.
ఉమ్,
ఈ చలిగాలులు ఈదురుగాలులతో ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు.
ఉమ్. కాదు, ఒకవేళ వర్ష వర్షాలు పడుకోకుంటే వాతావరణంలో చేంజెస్ ఏమైనా చూడొచ్చా?
చేంజెస్ వస్తాయి బాబు, చేంజెస్ వస్తాయి, వస్తాయి బ్రో.
వస్తాయా? మన ప్రొద్దుటూరులో కూడా?
ప్రొద్దుటూరులో కూడా కడప జిల్లాకు చెప్పినారు.
ఉమ్, ఉమ్.
ప్రొద్దుటూరు కూడా వాతావరణంలో చేంజెస్ చూస్తారు మీరు.
సర్లే, మా ఛానల్ని అట్లా ఫాలో కొట్టి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ మ్యాటర్ని షేర్ చేయండి.
Okay bro, bye.
అట్నే ఉండు, అట్నే ఉండు.